మనకు తెలుసు అడవులు, చెట్లు కార్బన్ ను పీల్చుకొని మనల్ని కాపాడుతాయని. కానీ మీ ఇంట్లో ఉన్న చెక్క కుర్చీ, ఆ టేబుల్ అవి అడవుల్లోని చెట్ల కంటే ఎక్కువ కార్బన్ ని దాచిపెడుతున్నాయి. ఇది వినడానికి పిచ్చిగా అనిపించవచ్చు, కానీ ఇది పక్కా సైన్స్. చెట్లు పెరిగేటప్పుడు వాతావరణంలోని carbon dioxide ని పీల్చుకుంటాయి. మనం ఆ చెట్లని నరికి ఫర్నిచర్, ఇల్లు మరియు పేపర్ గా తయారు చేసినప్పుడు ఆ కార్బన్ ఆ వస్తువుల్లోనే లాక్ అయిపోతుంది. అమెరికాలో జరిగిన ఒక పరిశోధన ప్రకారం ఈ విధంగా ఉపయోగించిన చెక్క వస్తువులలో దాగి ఉన్న కార్బన్ మొత్తం ప్రస్తుతం అక్కడి సజీవంగా ఉన్న అడవుల్లో నిల్వ ఉన్న కార్బన్ కంటే ఎక్కువ ఉందట. అంటే మీ ఇంట్లో ఉన్న పాత చెక్క బీరువా అది శిథిలం అయ్యే వరకు వాతావరణ రక్షణకు సైలెంట్ హీరోలా పనిచేస్తుంది. దీని అర్థం ఏమిటంటే పర్యావరణాన్ని కాపాడాలంటే చెట్లను పెంచడంతో పాటు మనం ఇప్పటికే తయారు చేసి ఉన్న చెక్క వస్తువులను పాడు చేయకుండా ఎక్కువ కాలం ఉపయోగించుకోవాలి. ఈ అద్భుతమైన ఫ్యాక్ట్ గురించి మీరేమనుకుంటున్నారు? కమెంట్ బాక్స్ లో తెలియజేయండి.